Hi అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే రెసిపీ prawn fried rice అండి. ఇది ఎలా చేయాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తానండి. ముందుగా హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నానండి, శుభ్రం చేసి పెట్టుకున్నాను. 4 ఎగ్స్ తీసుకున్నానండి, కోడిగుడ్లు. ఈ ప్రాన్ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన పదార్థాలు చెప్తానండి. 2 ఉల్లిపాయలండి తరిగి పెట్టుకున్నాను. బీన్స్ 50 గ్రాములండి. క్యాబేజీ తురుము పెట్టుకోవాలండి. క్యాప్సికమ్ సగము పీస్ చేసి పెట్టుకున్నాను, సగం పీసు. ఇది ఉల్లికాడలండి. పచ్చిమిరపకాయలు రెండు తీసుకున్నానండి, తరిగి పెట్టుకున్నాను. క్యారెట్ ఒకటి తీసుకున్నానండి, చిన్న పీసు, అది కూడా తరిగి పెట్టుకున్నాను. చూసారు కదండి, ఇవండి ప్రాన్ ఫ్రైడ్ రైస్ కావాల్సిన పదార్థాలు. ఇది చేసేటప్పుడు ఏమేమి వేస్తానో చెప్తానండి. ముందు ప్రాన్స్ వేపుకోవాలండి. ఫస్ట్ దీనికి మసాలా కలుపుకుందాము. ముందుగా ఒక స్పూన్ ఉప్పు వేసుకుందామండి. పసుపు అర స్పూన్ అండి. అలువు వచ్చి చిన్న స్పూన్ అలువేనండి, దాంతోనే వేస్తున్నాను. కారం ఒక స్పూన్ అండి. మిరియాల పొడి ఒక స్పూన్ అండి. ఇప్పుడు వేసిన ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఆ ప్రాన్స్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. సింపుల్ అయిందే వేసిన, అంటే కారము అవన్నీ రైస్లో వేస్తాం కాబట్టి ఇవి సరిపోతాయండి డీప్ ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు కలిపి మనము ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆ ఫ్రై చేసే అంతలకు నూనె పోసుకుందామండి. ఈ నూనె వేడెక్కినాక మనం ప్రాన్స్ వేసుకుందామండి ఫ్రై చేసుకోవడానికి. నూనె బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ప్రాన్స్ వేసుకుందామండి. విడివిడిగా వేసుకొని వేపుకోవాలండి. ఇలా ఇవన్నీ వేసినాక బాగా వేపుకోవాలండి. అలా కలుపుతా వేపుకుంటే మాడకుండా కలుపు క్రిస్పీ అయ్యేటట్టు వేపుకుంటే మన ఫ్రైడ్ రైస్కి బాగుంటుందండి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయిందండి క్రిస్పీగా. మనం తీసి తనిగా ఒక ప్లేట్లో పెట్టుకుందామండి. చూడండి, బాగా డ్రైగా బాగా క్రిస్పీగా అయిందండి. ఆయిల్ అంతా డ్రై చేసుకొని మనం ఒక ప్లేట్లో పెట్టుకుందామండి.
ఇప్పుడు ఇదే ఆయిల్లో కోడిగుడ్లు వేసుకొని వేపుకోవాలండి. మొత్తం 4 గుడ్లు అండి, ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. కోడిగుడ్లు అన్నీ వేసి అయిపోయిందండి. ఇప్పుడు బాగా వేపుకుందామండి. చూడండి, ఇది కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇది కూడా మనం తీసి ఒక ప్లేట్లో తనిగి పెట్టుకుందామండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఉల్లిపాయలు వేసుకొని వేపుకోవాలండి. ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యారెట్, బీన్స్ వేపుకున్నాక బాగా కలుపుకుందామండి. ఇది సగం కుక్ అయితే సరిపోద్దండి ఫ్రైడ్ రైస్కి. ఎక్కువ కుక్ అయితే ఫ్రైడ్ రైస్కి బాగుంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందామండి. అది వేసినాక క్యాబేజ్ వేస్తున్నానండి. క్యాప్సికము వేసుకోవాలి. ఇంకా బ్యాలెన్స్ ఉండేది ఉల్లికాడలండి, అది లాస్ట్లో చూసుకోవచ్చు. ఇవి వేసినాక బాగా కలుపుకుందామండి. ఈ అల్లము ఇవన్నీ ఫ్లేవర్ అన్నీ దానికి బాగా పట్టుకోవాలండి ఆ కాయగూరలకు వేసిన దానికి. ఇప్పుడు వీటికి ఉప్పు కారం అవన్నీ వేసుకుందామండి. 2 స్పూన్లు ఉప్పు, 2 స్పూన్ల కారం అండి.
తర్వాత 2 స్పూన్లు మిరియాల పొడి, గరం మసాలా 1 స్పూన్ అండి, జీలకర్ర పొడి 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూను. ఈ మసాలా అంతా వేసాం కదండి. ఇప్పుడు బాగా కలుపుకుందాం. మా ఛానల్లో ఏర్కనవే egg fried rice, chicken fried rice చేస్తున్నానండి. అది కూడా లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో, చూడండి. ఇది ఇప్పుడు బాగా కలిపి అయిపోయిందండి. ఇప్పుడు మనం బాస్మతి బియ్యం వేసుకుందాము. ఉడకబెట్టి పెట్టుకున్నాను అన్నము. ఆ బాస్మతి రైస్ని వేసుకొని కలుపుకుందామండి. ఈ అన్నం దాంట్లో కలిసేటట్టు బాగా కలపాలండి. ఆ మసాలా అంతా రైస్కి పట్టాలి బాగా. ఆ రైస్కి ఈ మసాలా పడితే మంచి ఫ్లేవరు, మంచి వాసన వస్తుందండి. మనం హోటల్లో తినే కన్నా ఇంట్లో చేసుకొని తినేది ఎంతో బాగా వస్తుందండి. చేసుకొని తినడం వల్ల. కలిపే దాంట్లో ఉంది, బాగా మసాలా పట్టాలి దానికి. ఇప్పుడు అన్నం కలిసిపోయిందండి బాగా. కొంచెం సోయా సాస్ వేసుకుంటున్నానండి. సోయా సాసు వేసుకున్నాక కలుపుకుందామండి. ఆ సోయా సాస్ వేయడం వల్ల కొంచెం ఫ్లేవర్ అనేది బాగా ఉంటుందండి. చూడండి, రైస్ కూడా కలర్ఫుల్గా ఉంది. అచ్చం హోటల్ స్టైల్లోనే వచ్చేసిందండి రైస్, బాగా కలిసిపోయింది. కలుపుతా ఉంటే పొడి పొడిలాడుతుందండి బాస్మతి బియ్యం. ఇప్పుడు మనం ఏ పెట్టుకున్న ప్రాన్స్, ఎగ్ ఏ పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసి ఫైనల్గా ఒకసారి కలుపుకుందాం.
అంతేనండి, చేయడం అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఉల్లిగడ్డలు చల్లుకుందామండి. కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిగడ్డలు, అవి చల్లుకొని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి. Prawn fried rice ready. అయిపోయిందండి. చూడండి, బాగా కలర్ఫుల్గా ఉంది, మంచి స్మెల్ వస్తుందండి కలుపుతూ ఉంటే. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి prawn fried rice. సరే, ఉంటానండి. మరొక రెసిపీలో మళ్ళీ కలుద్దామండి.